గుండుమాల్ మండల కేంద్రంలో రాష్ట్ర స్థాయి 16th SGF అండర్ 19 volleyball టోర్నమెంట్లను నిర్వహించారు. నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల కేంద్రంలో రాష్ట్ర స్థాయి 68th SGF అండర్ 19 volleyball టోర్నమెంటును నిర్వహించారు. తెలంగాణ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 10 టీంలు పాల్గొన్నాయి. క్రీడాకారులకు షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందనలు తెలిపారు AK foundation chairman Anjaiah Yadav. Narayanpet జిల్లా గ్రంథాలయ చైర్మన్ వర్ల విజయ్ కుమార్ మాట్లాడుతూ క్రీడాకారులు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఆట ఆడుతూ మన దేశానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. అలాగే మరెన్నో ఆటలు ఆడిస్తామన్నారు. క్రీడాకారులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఏకే ఫౌండేషన్ అధినేత అంజయ్య యాదవ్, గ్రంథాలయ చైర్మన్ వార్ల విజయ్ కుమార్, ఎస్జీఎఫ్ సెక్రటరీ పాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం. సోదరులారా, ఇవాళ ఈ యొక్క మారుమూల ప్రాంతం లోపల ప్రభుత్వం నిర్మించినటువంటి ఒక గ్రౌండ్, చిన్న చిన్న గ్రౌండ్ ఉండేది తప్ప ఇవాళ ఏకే అకాడమీ ఏర్పాటు చేసినటువంటి అంజయ్య గారు, మరి వారు గ్రౌండ్ తయారు చేయడము, అందులోపలి అవకాశం రావడం అంటే ఈ యొక్క అవకాశం వారికి దక్కినందుకు భగవంతుని కూడా ఆశీర్వదించమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మన రాష్ట్రానికి ఉన్నటువంటి మంత్రి, ముఖ్యమంత్రి వారు ఈ ప్రాంతానికి చెందినటువంటి వారే. మరి వారికి క్రీడలపైన చాలా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. వారు పొద్దున లేస్తేనే రోజుకు అందరూ నాయకుల్లాగా పనిచేసినటువంటి వ్యక్తి కాదు. రోజుకు 24 గంటల లోపల 18 గంటలు పనిచేస్తూ ఇలా వైద్యము, విద్య, మరి రక్షణ కూడా అన్ని శాఖ తన దగ్గరనే ఉంచుకొని అందరికీ ఇచ్చేస్తూ ఇవాళ మరి ఈ ప్రాంతానికి మళ్ళీ ఇంకొక నేషనల్ వాలీబాల్ కూడా పంపించడం జరుగుతూ ఉంది. అంటే మరి వారికి ఈ నియోజకవర్గమైనటువంటి ప్రేమను మనందరూ గుర్తు తెలియజేస్తూ, మరి క్రీడాకారులందరూ కూడా 10 జిల్లాల నుంచి వచ్చినటువంటి వారు మీరందరూ కూడా మంచిగానే అందరూ కూడా క్రీడను ప్రదర్శన చేసినారు. ఈ యొక్క క్రీడా ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ యొక్క ప్రతిభను గుర్తించి మిమ్మల్ని ఈ రాష్ట్ర టీంలో సెలక్షన్ లోపల భాగంగానే ఈ యొక్క క్రీడలు నిర్వహించడం జరిగింది. మరి అందరూ కూడా మీరు ఓడిపోయినటువంటి టీంలోకి వెళ్ళి క్రీడాకారులు సెలక్షన్ చేయరు, ఒక మహబూబ్నగర్ గెలిచింది కాబట్టి వాళ్ళు ఒక్కరు చేస్తారని మీరు ఎప్పుడూ అనుకోవద్దు. మరి ఈ యొక్క 10 జిల్లాల నుంచి మంచిగా ఆడినటువంటి క్రీడాకారులను సెలక్షన్ చేసినారు. మీరు క్రీడలు ఆడేటప్పుడు చాలామంది సీనియర్ టీచర్లు వాళ్ళందరూ కూడా మీ యొక్క క్రీడలను అబ్జర్వ్ చేసుకుంటూ, ఫిజికల్ డైరెక్టర్లు అందరూ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ మీ యొక్క మళ్ళీ టీం తేవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ జరగబోయేటి మన కోచ్గిల్లో జరుగుతుంది. ఇదే సేమ్ మీరు ఇప్పుడు సెలెక్ట్ చేసినటువంటి టీము నేషనల్ టీంలో ఆడాల్సిన అవసరం 22 తారీఖు నాడు ఉంటుంది. కాబట్టి మీరందరూ వచ్చి మీ యొక్క ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా, మీకు ఎలాంటి సౌకర్యాలు ఏమైనా లేకున్నప్పుడు కూడా మీరందరూ కూడా మంచిగా మీ యొక్క క్రీడలు ప్రదర్శించినందుకు మీ అందరికీ పేరు పేరున మా ప్రాంతం తరఫున వచ్చినందుకు మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.